గాక. యేసయ్యకు వందనాలు. సమయం ఇచ్చిన నా ఆత్మీయ తల్లిదండ్రులకు వందనాలు. కూడి వచ్చిన నా సంఘస్థులకు, మరి నేను పిలవంగానే వచ్చిన బంధువులకు అందరికీ నా యొక్క వందనాలు. నా సాక్ష్యం ఏమంటే, ఈ సంవత్సరం దేవుడు అనేక మేలు నా పట్ల చేసిండు. ఎందుకంటే ఎవరికి లేని ఆరోగ్యము నాకు, నా కుటుంబానికి ఈ సంవత్సరం దేవుడు ఎంతో గొప్పగానో ఇచ్చాడు. 40 రోజులు ఉపవాసం ఉండే కృప కూడా దేవుడు మాకు ఇచ్చాడు మా కుటుంబానికి. మరి దేవుడు రాకపోకల్లో, పనిపాటలో, ప్రతి విషయంలో మాకు తోడుగా ఉన్నాడు. దేవుణ్ణి నమ్ముకుంటే ఆస్తులు అంతస్తులు వస్తాయని కాదు, కానీ మంచి ఆరోగ్యం వస్తుందని నేను ఎరిగి ఉన్నాను. ఎందుకంటే ఈ నెల సల్మాన్ వాళ్ళతో ప్రేయర్ ఉన్నప్పుడు నేను మా ఫ్రెండ్ వాళ్ళ కొడుకుకు ఆరోగ్యం బాగాలేదంటే చూడడానికి వెళ్ళాము, నేను మా భార్య. వస్తుండగా సడన్లీ ఆచార్య డిగ్రీ కాలేజ్ కాడ ముగ్గురు దాడుతున్నారు. నేను హారన్ కొడుతూనే ఉన్నా చాలా దూరంకించి. సడన్లీ స్కూటీ వచ్చింది, కనురెప్ప పాటులో ప్రమాదం తప్పిపోయింది. ఆ రోజు మేము యాక్సిడెంట్ అంటే మేము ఉండేవారి కాదేమో, ఈరోజు గృహకూడిక మా ఇంట్లో జరిగేది కాదేమో. అందును బట్టి దేవుణ్ణి నేను ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఎందుకంటే ప్రతి విషయంలో నేను ఏడికెళ్ళినా దేవుని స్తుతించకుండా ఉండలేను. నేను రోడ్డు మీద ప్రయాణిస్తుంటే దేవుని పాటలు పాడుకుంటే నేను బండి నడిపిస్తాను. దేవుని పాట లేకుంటే అసలు నేను బయటికి కూడా వెళ్ళను. కానీ మా దేవుడు దినదినం మమ్మల్ని దీవిస్తున్నాడు, ఆశీర్వదిస్తున్నాడు. కానీ దేవునిలో మేమే అంతగా ఎదగలేకపోతున్నాము. అప్పుడప్పుడు ప్రార్థన, అప్పుడప్పుడు బైబిల్ చదువుతున్నాము. ఇంకా దేవుడు మాకు బైబిల్ని కంప్లీట్ చేసే కృప ఇయ్యాలని, జ్ఞానం ఇయ్యాలని. మాకు ఈ జ్ఞానం లేదు అసలు, లోక జ్ఞానం ఉంది తప్ప బైబిల్ జ్ఞానం లేదు. చదువులేని వాడిని నేను, ఎర్రివాడిని. ఎందుకంటే దుమ్ము ధూళి వంటి వాడిని, ఆయన ముంగట సరిపోను నేను. దేవుని వాక్యం చదవాలని నాకు అర్థం కాదు. దేవుణ్ణి అడుగుతా ఉంటా ప్రార్థనలో, తండ్రి నాకు వాక్యం చదివే కృప ఇయ్యమని అడుగుతా. కానీ దేవుని పట్ల నా చిత్తం ఏమైందో ఆయనకెరక. ఏడికెళ్ళి నేను నీ చిత్తమే సిద్ధించిన దేవా అన్న. రీసెంట్గా నేను పనిచేస్తున్న కంపెనీలో అసలు షట్ డౌన్ అయిపోయింది. 12 రోజులు నడవాలి, 12 రోజులు ఇంట్లో ఉండాలి. ఏంటి ప్రభు అని ఇలా అయిందంటే, ఈ నెల ప్రొడక్షన్ ఫుల్ అయింది. అయినప్పటికీ నేను పని చేస్తుండగా సారు, నేను ఏం చదువుకోలేను, ఐటీఐలో ఏం చేయలే, కానీ నువ్వేం చదివినావు బాబు అంటే 10th చదివినప్పుడు సారు వచ్చి నన్ను పిలిచి, జిఎం సార్ పిలిచి, మరి నువ్వు ప్లాంట్లో వెళ్తావా క్వాలిటీలో అన్నప్పుడు సరే సార్ వెళ్తానే అని చెప్పిన. నాకు చదువులేని వానికి నాకు తీసుకెళ్ళి దేవుడు ఉన్నతమైన స్థితిలో ఉంచాడు. ఇప్పుడు నేను క్వాలిటీలో చేస్తున్నా. నాకు చదువు రాదు అసలు, ఇంగ్లీష్ రాదు, ఏం రాదు, చెక్ షీట్ ఎలా రాయాలో కూడా తెలియదు. తండ్రి మరి నేను ఎలా రాయాలో ఏమన్నప్పుడు దేవుడే తన కృపలో వాడుకుంటాడు. ఇంకా నా బిడ్డల విషయంకి వచ్చి మంచి ఆరోగ్యం ఇచ్చిండు ఇది ఈ సంవత్సరం అంతా. మరి ఈ సంవత్సరం చేసిన గొప్ప కార్యం ఏమంటే నా తండ్రి పట్ల. నా తండ్రి రీసెంట్గా 3 నెలల క్రితము అన్న ఇట్లా గృహకుడిగా పెట్టిండు. మా నాయన బ్లడ్ వాంతింగ్ చేసుకుంటుండు. ఎంతోగానో బాధపడ్డా, ఏడ్చిన, తండ్రి ఎలాంటి కీడు జరగొద్దని మస్తు బాధపడ్డా. దగ్గుతుంటే అయిపోయి బ్లడ్డే రాబట్టింది, ఎందుకు వస్తుందని సంగారెడ్డికి పోయినాం.
లివర్లు ఖరాబ్ అయినాయని ఎక్స్రే తీపించినప్పుడు లివర్లు ఖరాబ్ అయినాయి అన్నారు. తండ్రి నువ్వే కాపాడు, నువ్వు తప్ప మాకు వేరే ఎవరు లేరు, బంధువులు కారు ఎవరు కారు తండ్రి, నువ్వే మాకున్నవాడవు అనువాడవు నువ్వే ప్రభువా, నువ్వు మా ఇంటి యజమానుడు నువ్వే అని ప్రతిరోజు నేను దేవుణ్ణి ఆరాధించుకుంటా. బయటికి ప్రేయర్ చేసుకోకపోయినా హృదయంలో మాత్రం ప్రేయర్ చేసుకుంటా. బయటికి వెళ్ళేటప్పుడు దేవుణ్ణి మాత్రం యాప్తి మరువను ప్రతి విషయంలో. మరి మా నాయన పట్ల గొప్ప కార్యం చేసిండు, సజీవ లెక్కలో ఉంచిండు మా నాన్నను. మా కోరిక ఏమంటే నా తల్లిదండ్రులకు రక్షణ కావాలి, మేము ఇంకా ఆర్థికంగా దీవించబడాలి, ఆర్థికంగా దీవించబడాలి. నాకు నా భార్యకు మంచి జాబ్ కావాలి, మరి నా పిల్లలు చదువు విషయంలో తోడుగుండాలి, నా కుటుంబం కోసం ప్రార్థించాలి. మరి మా అత్తమ్మకు బాగోలేదు, మా అత్తమ్మ కొరకు మా తల్లిదండ్రులకు రక్షణ కావాలని, మేము కుటుంబం దేవునిలో ఎదగాలి, ప్రార్థనలు ఎదగాలి, బైబిల్ చదువుట్లో ఎదగాలి, దేవుణ్ణి తెలుసుకోవాలి, దేవుని వెంబడించాలి, దేవుని పరిచర్య చేయాలి, దేవునిలో వాడబడాలి. మేము మా బ్రతుకు దినములన్నీ దేవునితో సాగాలని, దేవునితో మా జీవితాలు అంటుకడబడాలని నా కోసం నా కుటుంబం కోసం ప్రార్థించగలనని సంఘాన్ని.